కాలం మారినా, సంవత్సరాలు ఎన్ని వచ్చిపోయినా, రోజులు గడిచిపోయినా ఆ సమయంలో మనం చేసిన పనులే కలకాలం గుర్తింపును ఇస్తాయన్నది అందరికీ తెలిసిందే. కానీ గడిచిన ఏడాదికి, మారిన కాలానికి మనలో ఎంత మార్పు వచ్చింది? తద్వారా సమాజానికి, ప్రత్యేకించి మన కుటుంబానికి జరిగిన మేలేంటి అనేదే అత్యంత కీలకం. నిజానికి కాలం ఎలా ఉన్నా, ఎన్ని పరీక్షలు పెట్టినా మన క్షేమాన్ని కోరే వారిని ఎప్పటికీ వదులుకోవద్దు. ఇప్పటివరకు ఎలా ఉన్నా కొత్త ఏడాదిలోనైనా మన అనుకునే వారికి కాస్త సమయం కేటాయిస్తే ఆ జ్ఞాపకాలు జీవితాంతం గుర్తుండిపోతాయి. ఇక సమాజానికి మనవంతు ఏం చేశామనేది కూడా ముఖ్యమే. ఆపదలో ఉన్నవారిని ఆదుకొని వారి జీవితాల్లో వెలుగులు నింపవచ్చు. ఇలాంటి మార్పులకు శ్రీకారం చుడితే రెండు వేల ఇరవై ఐదు ఏడాది ఎన్నో మధురానుభూతులను అందిస్తుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు.
ప్రతి ఒక్కరి జీవితంలో కుటుంబానిది ప్రత్యేక పాత్ర. కుటుంబం కోసమే అహర్నిశలు శ్రమించేవారు ఎందరో ఈ లోకంలో. తాను తిన్నా తినకపోయినా కుటుంబం క్షేమంగా ఉండాలని తలచేవారు లేకపోలేదు. ధనిక పేద అనే తారతమ్యాలు లేకుండా అందరూ కుటుంబాలకు పెద్దపీట వేసేవారే. కుటుంబ సమస్యను తన సమస్యగా భావించేవారు ఉన్నారు. కానీ ఉపాధి వేటలో, ఉరుకుల పరుగుల జీవితంలో కుటుంబ సభ్యులతో గడిపేందుకు ఎంత సమయం కేటాయిస్తున్నాం అనేది ప్రశ్నించుకోవాల్సిన అంశంగా మారింది. ఉద్యోగ జీవితంలో వలసబాట పట్టిన వారి పరిస్థితి మరింత దయనీయం. ఉదయాన్నే ఉద్యోగాలకు వెళ్లి రాత్రెప్పుడో ఇళ్లకు చేరుతుంటారు. మరి కుటుంబానికి సమయం ఎక్కడా? రోజులో ఎంతసేపు కుటుంబానికి కేటాయిస్తున్నారు? ఇక వ్యాపారుల పరిస్థితి అయితే చెప్పనక్కర్లేదు. సూర్యోదయానికి ముందే వ్యాపారాలకు వెళ్లి ఏ రాత్రో ఇళ్లకు చేరుకుంటారు. కుటుంబ పోషణకు ఉద్యోగమైనా వ్యాపారమైనా తప్పనిసరి కూడా. కానీ రోజులో గంటైనా వారంలో ఒక రోజైనా కుటుంబాలకు కేటాయించకపోవడం అత్యంత బాధాకరం. మలి వయసులోని తల్లిదండ్రులకు కాస్త టైం కేటాయిస్తే అది వారికెంతో నూతనోత్సాహాన్ని ఇస్తుంది. నూతన ఏడాదిలోనైనా కుటుంబ సభ్యులకు కొద్దిగా సమయం కేటాయిస్తే ఎన్నో మధురానుభూతుల్ని సొంతం చేసుకోవచ్చు.
భారతదేశం అంటేనే ముఖ్యంగా కుటుంబ విలువకి ప్రసిద్ధి. ప్రపంచంలో ప్రతి దేశం నుంచి చాలామంది భారతదేశానికి ఎందుకు వస్తారంటే, ఒకటి సమ్ స్పిరిచువల్ రీజన్స్ అయితే, రెండోది ఫ్యామిలీ వాల్యూస్ని యాక్చువల్గా వారు తెలుసుకోవడం కోసం భారతదేశం వస్తూ ఉంటారు. కానీ మనం చూసినట్లయితే భారతదేశం రోజు రోజుకి వెస్టర్న్ టెక్నాలజీతో పాటు వెస్టర్న్ కల్చర్ని కూడా అలవాటు చేసుకుంటుంది. ఇది చాలా చాలా దురదృష్టకరమైన విషయము. యాక్చువల్గా మేము ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటాము, the family that prays together stays together. అంటే ఫ్యామిలీ కలిసి ప్రార్థించడం, కలిసి యాక్టివిటీ చేసిన ఫ్యామిలీకి ఎప్పుడు కలిసి ఉంటుందని చెప్పి. సో ఈ రోజు మనకి చూసినట్లయితే ప్రతిరోజు రోజు రోజుకి డైవోర్సెస్ అని చెప్పి భారతదేశంలో కూడా చాలా విపరీతంగా పెరుగుతున్నాయి. వీటన్నిటికీ కారణం ఏమిటంటే ఒక్కసారి ఆలోచిస్తే, జనాలు మామూలుగా మనము వస్తువుల్ని వాడుకోవాలి, మనుషుల్ని ప్రేమించాలి. కానీ రోజు రోజుకి జనాలు వస్తువుల్ని ప్రేమిస్తున్నారు, మనుషులు వాడుకుంటున్నారు. అది కుటుంబంలో కూడా చేరిపోతున్నాయి. People are valuing gadgets more than relationships. So ఈ నూతన సంవత్సరంలో నా రిక్వెస్ట్ భారతీయులందరికీ అందరికీ ఏంటంటే, మన నిజమైన ఆస్తి మన కుటుంబ విలువలు, భగవంతుడు, కుటుంబ విలువలు, ఈ రెండే మన ఆస్తి. వేరే విషయాల్లో మిగతా వాళ్ళు మనకన్నా ఎక్కువనే. కాబట్టి I request every one, దయచేసి కలిసి భోంచేయండి. And okay, once in while బయటికి వెళ్ళొచ్చు, కాదంటలేదు, కానీ cook your food at home. ఈ రెండు మీరు చేయండి. కలిసి మీరు భోంచేయండి, కలిసి మీరు వంట వండుకోండి. అండ్ అట్లీస్ట్ నెలకు ఒకసారైనా సరే మందిరానికి వెళ్ళడం అలవాటు చేసుకోండి. ఆటోమేటిక్గా ఫ్యామిలీ రిలేషన్ నిలబడతాయి.
కుటుంబ సభ్యులు, స్నేహితులు, శ్రేయోభిలాషులతో సెల్ ఫోన్లో గంటలు గంటలు మాట్లాడుతున్నాం కదా, అది వారికి సమయం కేటాయించటం కాదా అని అనేవారూ లేకపోలేదు. నిజానికి అందులో ఉన్న ప్రేమెంత? ఏదో మొక్కుబడిగా మాట్లాడే మాటలే కాని కష్టసుఖాలను చర్చించుకునే అవకాశం సెల్ ఫోన్ మాటల్లో ఉంటుందా? సాయం చేసేందుకు ఆస్కారం ఉంటుందా? ఇక సొంతూళ్లలోని అయినవారిని కలుసుకోవాలంటే ఎన్నో సాహసాలు చేస్తే కాని సాధ్యపడటం లేదు. సెలవు లేదను, సమయం కుదరటం లేదను వాయిదా వేసేసుకుంటాం. కాని మనవారిని కలిస్తే కలిగే సంతోషం ముందు అన్నీ చిన్నవే. నిజానికి మనం ఏదైనా సాధించటానికి, ప్రోత్సహించటానికి, సాధిస్తే అభినందించటానికి మనకంటూ కొందరు లేకపోతే ఎంత ఎదిగినా వృధానే. కాబట్టి కొత్త ఏడాదిలో కుటుంబ సభ్యులు, స్నేహితుల్ని కలిసేందుకు, వారితో గడిపేందుకు సమయం కేటాయిద్దాం. వారి సమస్యలు తెలుసుకుని మనవంతు పరిష్కారం చూపేందుకు ప్రయత్నిద్దాం. అలాగే చిన్న చిన్న గొడవలతో దూరమైన బంధాలను తిరిగి దగ్గర చేసుకోవడానికి కృషి చేద్దాం.
ఇవాళ ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు సెల్ ఫోనుల్లోనూ వృత్తిపరంగానే కేటాయించడానికి ఇష్టపడుతున్నారు. అలా కాదు, అలా కాదు. తప్పనిసరిగా తప్పనిసరిగా ఉమ్మడి కుటుంబం కాన్సెప్ట్ని తీసుకుని వసుదైవ కుటుంబం అనే మనకి మన మన సంస్కృతి ఏదైతే ఇచ్చిందో దాని కాన్సెప్ట్గా తీసుకుని తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కరితో అనుబంధం పెట్టుకోవాలి. ఒక పిల్లాడు ఉన్నాడు, తల్లితో విడిగా, తండ్రితో ఒక అనుబంధం, తల్లితో ఒక అనుబంధం, అమ్మమ్మతో ఒక అనుబంధం, నాయనమ్మతో ఒక అనుబంధం, తాతతో ఒక అనుబంధం, బాబాయ్తో ఒక అనుబంధం, ఇంటి ప్రక్క వాళ్ళతో ఒక అనుబంధం, టీచర్తో ఒక అనుబంధం. ఇన్ని రకాల అనుబంధాలతో టైం స్పెండ్ చేయకపోతే, అలా ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళతో స్పెండ్ చేయకపోతే అసలు ఈ వ్యవస్థ మనం మంచిగా ముందుకు తీసుకెళ్ళటం సాధ్యం కాదు. అంత సమయం కేటాయించాలి.
మన దగ్గర ఉన్న టైంని ఎవరైతే ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటారో, మీరు ఎన్ని గంటలకు నిద్ర లేస్తున్నారు, ఎన్ని గంటలకు నిద్రపోతున్నారు, ఈ మధ్య కాలంలో ఏం చేస్తున్నారు అనేది ఒక్కసారి టైం టేబుల్ రాయండి. ఎక్కడ మీరు టైం వేస్ట్ చేస్తున్నారు, ఎక్కడ మీకు బఫర్ టైం దొరుకుతుందో ఆ టైంని పిల్లల దగ్గర టైం స్పెండ్ చేయండి. కుదిరినంత వరకు డిన్నర్ టైంని ఫ్యామిలీకి ఇవ్వండి. ఖచ్చితంగా రాత్రి భోంచేసేటప్పుడు అందరూ కలిసి భోంచేయండి. అప్పుడు సరదాగా మాట్లాడండి. పిల్లలు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఫస్ట్ మీరు గుర్తు రావాలి.
కొత్త సంవత్సరంలో మనలో ఎన్ని మార్పులొచ్చినా వాటితో సమాజానికి కాస్తైనా మేలు జరిగితే అదెంతో సంతోషాన్నిస్తుంది. మన చుట్టూ ఎంతో మంది ఆర్థిక, ఆరోగ్య, వ్యవసాయ, విద్య, మానసిక సమస్యలతో కొట్టుమిట్టాడుతుంటారు.
అలాంటి వారికి మనవంతు సాయం చేస్తే వారు బతికున్నన్ని రోజులు మనల్ని గుర్తుపెట్టుకుంటారు. సేవా తత్పరతను చాటుకుంటున్న యువతరం పలు మార్పులకు శ్రీకారం చుడుతుంది కూడా. ఆహారం, వైద్య సహాయ సహకారాలు చేస్తూ సేవాగుణాన్ని చాటుతుంది. కానీ ఈ స్ఫూర్తి పౌరులందరిలోనూ వస్తే దేశంలో మార్పు మొదలైనట్లే. అది మన నుంచి, నేటి నుంచే మొదలైతే ఎంతో మంచిది. కాగా ఇటీవలి కాలంలో చిన్న చిన్న ప్రమాదాల బారిన పడి జీవితాలను కోల్పోతున్న వారెందరో. అలాంటి వారికి కాస్తంత ధైర్యాన్నివ్వగలిగితే ఆ కుటుంబం సంతోషంగా జీవించగలుగుతుంది. ఆస్పత్రుల బిల్లులు భరించలేక, పిల్లల్ని కాపాడుకోలేక పలువురు పేద తల్లిదండ్రులు మానసిక వ్యధను అనుభవిస్తుంటారు. అలాంటి వారికి మనవంతు సాయం అందించే ప్రయత్నం ఇక నుంచి మొదలు పెడదాం. వారికి అండగా మేమున్నాం అనే భరోసానిద్దాం.
ఈ కొత్త ఏడాదిన సరికొత్తగా మీరు ప్రారంభించండి. ఎందుకంటే ప్రతినిత్యం అనేక మంది, ఎంతోమంది పేదలు, విద్యార్థులు, అలాగే ఆకలితో అలమటిస్తున్నటువంటి వృద్ధులు కానీ వాళ్ళందరినీ మీరు హక్కును చేర్చుకోవడానికి సంవత్సరం మీరు సరికొత్తగా ఆలోచించండి. ఎందుకంటే మనం ప్రతినిత్యం చూస్తూనే ఉంటాం, రోడ్డు దగ్గర కానీ ఎక్కడైనా ముసలి వాళ్ళు కానీ ఎక్కడైనా మీకు కనిపించిన వెంటనే వారికి మీరు తగు రీతిలో సహాయం చేయొచ్చు.
ఇక ఎప్పటిలాగే ఆర్భాటాలకు పోయి అప్పుల పాలయ్యేవారెందరో పొదుపు లేదా ఖర్చు విషయంలో ఆలోచించటం లేదు. మరీ ముఖ్యంగా అప్పులు చేసి ఇంటిల్లిపాదిని రోడ్లపైకి తెస్తున్న సందర్భాలు కూడా అనేకం. చివరికి అప్పుల భారం మోయలేక ఆత్మహత్యలకు సైతం వెనుకాడటం లేదు కొంతమంది. అది కుటుంబాలకు తీరని శోకాన్ని మిగులుస్తుంది. కొందరు యువతైతే బెట్టింగ్లంటూ జేబు ఖాళీ చేసుకుంటున్న పరిస్థితులు నెలకొంటున్నాయి. ఈ విధానానికి స్వస్తి పలకాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ తరహా విధానాలు మనలోనూ ఉంటే ఈ క్షణమే వాటికి అంతం పాడదాం. లేదంటే చరిత్ర కూడా మనల్ని క్షమించదు. నిజానికి పక్కవాళ్లను చూసి వాళ్లలా ఉన్నారని, ఖరీదైన దుస్తులు ధరిస్తున్నారని, ఖరీదైన కార్లలో విహరిస్తున్నారని మనము అలా జీవించాలని చాలామంది తాహతకు మించి ఖర్చు చేస్తున్నారు, అప్పుల పాలవుతున్నారు. కానీ మనలా మనం జీవించాలంటే పెద్దగా ఖర్చేమీ అవసరం ఉండదు. ఫలితంగా పొదుపు బాటలోనే ప్రయాణిస్తాం. ఈ విషయాన్ని అందరూ దృష్టిలో పెట్టుకుంటే ప్రతి ఇల్లు సంతోషంగానే ఉంటుంది. కాబట్టి కొత్త ఏడాదిలో చిన్న చిన్న పొరపాట్లు చేయకుండా జీవితాన్ని చక్కగా తీర్చిదిద్దుకునేందుకు కృషి చేయాలని మానసిక నిపుణులు సూచిస్తున్నారు.